పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మీ వయసు 40 సంవత్సరాలు దాటిందా? 40 సంవత్సరాలు దాటిన వాళ్ళ కోసం ఈ సలహాలు, సూచనలు. సో స్థిరాస్తి ఉండాలి, అంటే ఇల్లు, భూమి, స్థలం లాంటి. రెండోది క్రెడిట్ కార్డు ఉండాలి, అందులో స్కోరు 780 పైనే ఉండాలి. మూడు, అదనపు ఆదాయం ఉండాలి, సైడ్ బిజినెస్ ఎటు బయట వచ్చినా సైడ్ ఇన్కమ్ సోర్స్ ఉండాలి, పెన్షనా ఇంకొకటా ఇంకొకటా వడ్డీయా ఇంకొకటా. ఇక నాలుగోది పెట్టుబడి పెట్టి ఉండాలి, అది మ్యూచువల్ ఫండ్సా, బ్యాంక్ డిపాజిట్లా, షేర్లా, ఎందులో దాంట్లో పెట్టండి. సో ఐదవది టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్లు ఉండాలి. సో ఆ విధంగా 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉండాలి. సో మానవ జీవితానికి సంబంధించి ఇన్కమ్ సోర్స్ ఉంటే ఏజ్ పెరుగుతున్న కొద్దిగా కొంచెం ప్రశాంతంగా జీవించడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తా ఉన్నాను. సో అందరికీ భారతదేశానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఉండాలని నేను చెప్తున్నానులే, కానీ జనరల్గా ప్రజలందరికీ అప్పులే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేరుతోనే 8.5 లక్షల కోట్లు ఇప్పటికే అప్పు చేసింది. 7.5 లక్షల కోట్లు తెలంగాణ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేస్తే, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2.5 లక్షల కోట్లు ఇప్పటికే 2 సంవత్సరాలకే అప్పు చేసింది, ఇంకెంత చేస్తుంది అంటే ఆ విధంగా చూసినప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం మీద ప్రతి హెడ్ మీద, అంటే ఈరోజు పుట్టిన పిల్లల దగ్గర నుంచి, పిల్లాడి దగ్గర నుంచి రేపు చనిపోబోయే ముసలి వాళ్ళ వరకు కూడా ఈ అప్పు మన తల మీద ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పులు వడ్డీలకు సంబంధించి వచ్చినప్పుడు ఒక్కొక్క భారతదేశ వ్యాప్తంగా 146 కోట్ల ప్రజలు ఉన్నారు. ఈ 146 కోట్ల ప్రజలకు సంబంధించి ఒక్కొక్క వ్యక్తి మీద, అంటే ఒక్కొక్క మనిషి మీద, లేకపోతే ఒక్కొక్క తల మీద, అంటే ఒక్కొక్క తల మీద ఒక్కొక్క మనిషి మీద లెక్కేస్తే 1,32,000 చిల్లర అప్పున్నట్టుగా మనకి లెక్కల ద్వారా తెలుస్తుంది. దానికి సంబంధించిన వీడియో కూడా నేను సపరేట్ చేశాను ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం అప్పులకు సంబంధించి. సో పెద్దలారా, మిత్రులారా, 100కు 95 నుంచి 99% మంది అప్పులు లేని వాళ్ళు లేరు. అసలు లేని వాళ్ళు ఉండటానికి భూమి మీదే లేదు, వాళ్ళు మనుషులే ఉండకపోవచ్చు అసలు అప్పు లేని వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఓనుగా సొంతంగా అప్పు లేకపోయినా కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అప్పులు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు కడతా ఉన్నారు. ఈ పరిస్థితిని మనం చూస్తున్నాం. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి నేను తెలియజేస్తున్నాను. Thank you, thank you పెద్దలారా, మిత్రులారా.